కంప్లైంట్ వచ్చింది, గ్రీవెన్స్. అనపర్తి జీవీఆర్ కాలేజ్ ఆక్రమణకు గురైందని గతంలో కంప్లైంట్ అవ్వగా అధికారులు సర్వే చేసి మార్కింగ్ ఇచ్చి ఉన్నారు. మార్కింగ్ ఇచ్చి 4 నెలలు పూర్తయింది. దీనిపై అధికారులు ఈ ఆక్రమణ తొలగించడానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గత ప్రభుత్వ హయాంలో ఆంజనేయ నగర్లో హై స్కూల్ గ్రౌండ్ ఆక్రమణకు గురైందని కంప్లైంట్ ఇచ్చిన వెంటనే దాన్ని తొలగించారు. ఈ కాలేజీ విషయంలో ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కావున దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అనేది కంప్లైంట్ వచ్చింది. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అడ్రస్ చేయండి. ఇది కోర్టు ఏమి ఇచ్చింది ఆర్డర్? కోర్టు ఇచ్చేయమని అన్న తర్వాత మీకు కోర్టులో ఉండదు, ఎలా ఇస్తారు మీరు? ఎలా ఇస్తారు? కంటెంప్ట్కి వెళ్తే ఏంటి పరిస్థితి? ఏమన్నా కంటెంప్ట్కి నాకు కాదు, కంటెంప్ట్కి వెళ్తే అదే సమాధానం కోర్టులో చెప్పింది, మా దగ్గర రికార్డు లేదా? కాదండి, ఎంతకాలం అయిందో తెచ్చి ఆర్డరు రికార్డు ఏమైంది, ఎక్కడికి పోయింది, ట్రాక్ ఉండదా? ఫైల్ మూవ్మెంట్ ఉన్నప్పుడు ఎలా మిస్ అయింది చెప్పండి నాకు. సింపుల్ ఆన్సర్స్ మీరు ఎలా చెప్తున్నారంటే అధికారులు ఫైల్ కనిపించట్లేదు, నేను చెప్పానండి ఆల్రెడీ, వాళ్ళు వినలేదండి, అవి చెప్పడానికి అధికారులా? మీరు చెప్తే వినకపోతే మీరు కూడా నా బెకోల్ ఎంపీడీఓ గారు అయితే చెప్తారు. ఆర్బీఐ సెక్రటరీ నేను చెప్పానండి, రాత్రి నుంచి చెప్తున్నానండి అని. మీరు చెప్పడం ఏంటి? పైనుంచి పీడీ చెప్తున్నాడు, కింద నుంచి ఎంపీడీఓ చెప్పాడు, సెక్రటరీ వెళ్ళలేదంటే మన కంట్రోల్ లేదు, మన ఇన్ఎఫిషియెంట్ ఆఫీసర్ అర్థం, దాని అర్థం. అలాగే ఇప్పుడు మీరు చెప్తున్నారు. ఎప్పటికీ నాకు ఇవాళ మంగళవారం, నెక్స్ట్ మంగళవారానికి ఇది రిజాల్వ్ అవ్వాలి అట్ ఎనీ కాస్ట్. మీరు మరలా దొరకలేదు అంటే నేను కంటెంప్ట్ వేయమని చెప్తాను. కోర్టులో కంటెంప్ట్ వేస్తాను. కన్సిడర్ చేస్తుంటే అధికారులు కదా, మన అధికారులు ఎందుకు మనం చేయకూడదని అని మాట్లాడుకుంటుంటే మీకు ఆట విడుపు కింద ఉందంటే ఇదంతా. మీరు అనవసర విషయాలపై మాత్రం ఎక్కువ శ్రద్ధ ఉంటుంది మీకు. ఇప్పుడు నేను చెప్పాను, అనపర్తి గ్రామంలో ఆంధ్రా బ్యాంకు వీధి గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఐఎన్టీడీ యూనియన్ ఆఫీసు చివరి వరకు ఉన్న వీధి ఆక్రమణకి గురయ్యి మరి వాహనాలకు కానీ అన్నిటికీ తీవ్రమైన ఇబ్బందిగా ఉంది. కావున ఈ వీధిలో ఉన్న ఆక్రమణ తొలగించి వీధిని వెడల్పు చేసి వాహనదారులకు బాటసారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా అధికారులు కోరి ప్రార్థిస్తున్నామని ఒక పిటిషన్ వచ్చింది. శ్రీరంగనీతులు దూరేవారు తర్వాత చెప్పకూడదు, కానీ ఆ విధంగా ఉంది కొంతమంది నాయకుల ప్రవర్తన ఇక్కడ.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం 10 గంటల సమయంలో ఈ ప్రజా దర్బార్ని ప్రారంభించడం జరిగింది. 2 గంటల సమయంలో దాదాపుగా 75 మంది వివిధ అంశాలపైన వచ్చి వారి ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. మరి 4 మండలాలకు సంబంధించిన అధికారులందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వెనువెంటనే వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా వీటిని ఎవరైతే ఫిర్యాదుదారులు ఇచ్చారో వారు ఎక్కడైతే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు P4కి సంబంధించిన స్టాఫ్ ఉన్నారో వారు రిజిస్టర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో జగనన్న రీసర్వే పేరుతో రైతులకి జరిగిన ఇబ్బందులకు సంబంధించి రీసర్వేకి సంబంధించిన ఫిర్యాదులు అతి ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల కరెంటు స్తంభాలు కావాలనేది కూడా అనేక చోట్ల నుంచి వచ్చింది. గత నెల రోజుల క్రితం నుంచి ఈ నియోజకవర్గంలో కేడర్ కొత్త నల్లమిల్లి అనే కార్యక్రమం ద్వారా వచ్చినప్పుడు కూడా ఎక్కువ ఈపీడీసీఎల్కి సంబంధించిన సమస్యలు వచ్చినాయి. దానికి సంబంధించి ఇప్పటికే జిల్లా అధికారులు ఈ నియోజకవర్గానికి దాదాపుగా 120 పోల్స్ని శాంక్షన్ చేసినట్టుగా ఈరోజు ఉదయమే నాకు సమాచారం అందించారు. అవన్నింటినీ కూడా రిజాల్వ్ చేసే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా మరొక ప్రధానమైన అంశం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావాలనేది ఒకటి, వికలాంగుల పెన్షన్లు కావాలనేది ఒకటి కూడా చాలా ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. ఇంకొక ప్రధానమైన ఆసక్తికరమైన అంశం ఈ అనపర్తికి సంబంధించి ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు ఆక్రమణలకి ఏదైతే పాల్పడ్డారో ఆ ఆక్రమణలు తొలగించమని కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా జీబీఆర్ కళాశాలకు సంబంధించి ఏదైతే ఆక్రమణలు ఉన్నాయని గతంలో కొంతమంది ఫిర్యాదు చేస్తే అధికారులు సర్వే చేసి అక్కడ ఆక్రమణలు ఉన్నాయని గుర్తించి వారికి ఆక్రమణలు తొలగించమని ఇప్పటికే 3 నోటీసులు జారీ చేయడం జరిగింది. దాదాపుగా 4 నెలల వ్యవధి కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వారు అనారోగ్య కారణాలు చూపించి దాన్ని వాయిదా వేయడం జరుగుతూ ఉంది. మనకు తెలుసు, గత 3 సంవత్సరాలుగా అనపర్తి ప్రాంతంలో అందరికీ తెలుసు, జీబీఆర్ కళాశాల కరెస్పాండెంట్ గారు అనారోగ్య కారణాలతో హైదరాబాద్లో ఉంటున్నాను అని ఒక సాకుతో ఇక్కడ చెప్పి తప్పించుకుంటా ఉన్నారనే సంగతి తెలుసు. వారు అప్పుడప్పుడు చాలా సౌకర్యవంతంగా హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో కానీ కారులో కానీ అనపర్తి పర్యటించి వెళ్ళడం కూడా నా కళ్ళారా నేను కూడా చూశాను. అయినప్పటికీ కూడా వారు నాకు అనారోగ్యంగా ఉంది, అధిక ఆరోగ్య శాఖకు సంబంధించి లేకపోతే హాస్పిటల్కి సంబంధించి డాక్టర్సు ప్రయాణం చెయ్యొద్దు అని చెప్తా ఉన్నారు. నేను ప్రధానంగా కోరేది ఒకటే, మీరు 3 సంవత్సరాలు ఇక్కడ లేకపోయినా మీ హాస్పిటల్, మీ కాలేజీ యాజమాన్యం ఎక్కడా ఆటంకం లేకుండా రెగ్యులర్ కార్యక్రమాలు కాలేజీకి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. ఆ అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఆక్రమణలు తొలగించడానికి మాత్రం మీ ప్రజెన్స్ అవసరం ఎందుకు ఉందో ఎవరికీ అర్థం కాదు. అయినప్పటికీ మీరిచ్చిన అభ్యర్థనను పరిశీలించి అధికారులు మీకు సమయం ఇస్తానే వెళ్తున్నారు. ఇవాళ ఆ ప్రాంతానికి చెందిన కొంతమంది ఒకటే ప్రశ్న వేస్తూ ఉన్నారు, ఆంజనేయ నగర్లో ఆక్రమణ లేకపోయినప్పటికీ జీబీఆర్ కళాశాల ఆక్రమణని చేసిన దాన్ని కాపాడడం కోసం ఆ రోజు రాత్రికి రాత్రి ఆంజనేయ నగర వాసులను ఇబ్బంది పెడుతూ మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ గోడ కట్టించారు. మరి ఈరోజు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ఒక ప్రశ్న లేవనెత్తారు. అది చాలా సహేతుకం. నేను సంబంధిత అధికారుల్ని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని అడ్రస్ చేసి సత్వరమే ఒక నిర్ణయం తీసుకోమని కోరాను. మరొక ప్రధానమైనది ఏంటంటే, ఎక్కడైతే పాత ఊర్లో ఇప్పుడు చిన్న బాపనమ్మ అని ఒక బాపనమ్మ తల్లిని పెట్టి అక్కడ కొత్త అమ్మవారు రాకుండా అనేక రకాలుగా పంచాయతీ స్థలాన్ని ఇబ్బంది పెడుతున్నారో ఆ స్థలం పంచాయతీ స్థలం అన్యాక్రాంతం అవుతుంది. దాన్ని పంచాయతీ అవసరాలకు వినియోగించితే బాగుంటుందని ఒక సలహా ఇస్తూ ఒక నాయకుడు రిప్రజెంటేషన్ ఇచ్చారు. దానిపైన కూడా అధికారులకు సూచించడం జరిగింది. మరొక ప్రధానమైనది ఏంటంటే, ఆంధ్రా బ్యాంక్ వీధి ఏదైతే ఉందో, ఆంధ్రా బ్యాంక్ వీధి పూర్వం చాలా విశాలంగా ఉండేది. అది ఆక్రమణకు గురైంది. మొదట ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గాంధీ బొమ్మ జంక్షన్ నుంచి చివర ఐఎల్టీడీ ఏదైతే ఆక్రమణలు తొలగించాలనేది ఒకటి కూడా వచ్చింది. అవన్నీ పరిశీలించమని అధికారులకు ఇచ్చాం. అంటే పాత గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ విధంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని ఇవాళకి వాటిని ప్రభుత్వ పరం చేయడం కోసం ఎందుకు సందేహిస్తున్నారో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం మాజీ శాసనసభ్యులపైన ఉంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు ఒకటే చెప్తా ఉన్నారు, విద్యారంగం వైద్యరంగం ప్రైవేటు పరం కాకూడదు అని ఈ మధ్యకాలంలో వారు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి విద్యారంగం ప్రైవేటు పరం కాకూడదు అంటే ఎప్పుడో గొలుగూరి బాపిరాజు గారు స్త్రీ విద్యను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంత రైతాంగం దగ్గర విరాళాలు వసూలు చేసి కాలేజీ నిర్మాణం చేస్తే మొన్న వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో దాన్ని ప్రైవేటు పరం ఎందుకు చేశారు? సమాధానం సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాలి. మరి వైద్య రంగం ప్రైవేటు పరం కాకూడదన్నప్పుడు మీరు ప్రైవేటు వైద్యులా ప్రభుత్వ వైద్యులా? మీ కుమారుడు ప్రభుత్వ వైద్యులా ప్రైవేటు వైద్యులా? మీరేమో ప్రైవేటు రంగంలో వైద్యం చేసుకుంటూ కోట్ల కోట్లు వందల కోట్లు ఆర్జించవచ్చు, మిగిలిన చోట్ల మాత్రం వైద్య రంగం విద్యారంగం ప్రైవేటు పరం కాకూడదనే నీతి వాక్యాలు చెప్తా ఉన్నారు. ఈ రెండిటికి వ్యత్యాసానికి సమాధానం కూడా తమరు చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇవాళ ఏదైతే ఇక్కడికి వచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఫిర్యాదులు వచ్చినాయో ఇవన్నిటినీ ఒక ప్రయారిటైజ్ చేసుకుని దశల వారీగా వాటిని పరిష్కారం చేసి సంబంధిత ఫిర్యాదుదారులకి మరలా సక్రమంగా వాటికి సమాచారం అందించడం కూడా జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి కార్యాలయంతో కూడా అనుసంధానం చేయడానికి ఇక్కడ అధికారులు ఉన్నారు. ఇక్కడ అన్ని ఫిర్యాదులు కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ పరిష్కారం చేయాల్సిన విషయాల్ని అక్కడ పరిష్కారం చేసి తొందరలోనే ఇవన్నీ పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళతామని తెలియజేసుకుంటూ, మరి అత్యద్భుతమైన స్పందన ఉంది. మరి ఇప్పటికే ఇంకా బయట చాలామంది ఫిర్యాదుదారులు వేచి చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా వచ్చిన అందరి దగ్గర ఫిర్యాదులు స్వీకరించి వాటిని పరిష్కారానికి కృషి చేస్తాము. ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారి ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.